కుండ బద్దలు కొట్టి చేసిన తప్పులను నిలదీసి కడిగేసిన నాగార్జున ఇక హౌస్లో వరుస కొండల్ని పెట్టి అయితే ఒక్కొక్కరు తప్పును నిలదీసేశాడు. మొదటిగా అశ్విని ఏంటి చీపో అంటూ మాట్లాడుతున్నావు అంటూ ఇచ్చిపడేగా, మరొక వైపు బోలా ప్రియాంకల గొడవ కోసం కూడా ఇరగదీసేస్తూ కనిపించేశాడు ఇద్దరిపైన. ఆఖరికి సందీప్ అలానే పల్లవి ప్రశాంత్ నామినేషన్ దగ్గరికి వచ్చేశాడు నాగార్జున. పల్లవి ప్రశాంత్ ఏమనుకుంటున్నావు నీకు నువ్వు అసలు నువ్వు చేసింది సరైందనుకుంటున్నావా? నీ తప్పులని అడ్డంగా మాట్లాడితే అది సరైంది అయిపోతుంది అనుకుంటున్నావా? ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఊరు నుండి వచ్చిన వాళ్ళే, అందరూ ఊరు వాళ్ళే అంటూ పూర్తిగా అయితే నాగార్జున ఫుల్ ఫైర్ అయ్యారు. ఏడిస్తే కుదరదు, ఏడిస్తే ఏమొస్తుంది, నువ్వు ఆడుతున్న ఆట చాలా తప్పు, ఇలానే ఆడేవంటే నీకే దెబ్బడిపోయిద్ది. ఇక్కడ ఊరు వాళ్ళమే ప్రతి ఒక్కరం కూడా, మా నాన్న కూడా ఒక ఊరివాడే, పల్లెటూరు నుండి వచ్చిన వాడే. ఈ రోజు ఈ స్థాయికి వచ్చాము అంటే అది ఊరు గొప్పతనమే. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఊరు నుండి వచ్చిన వారే అంటూ పల్లవి ప్రశాంత్ మరొకసారి ఊరు అనే మాట ఎత్తవసరం లేదు అంటూ క్లియర్గా చెప్పుకుంటూ వచ్చేశారు.